తెలంగాణలో నేటి నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలకు పూర్తి ఏర్పాట్లు చేసినట్లు ఇంటర్ బోర్డు ప్రకటించింది. ఇంటర్ పరీక్షలను ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు నిర్వహించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి ఐదు వందల ముప్పై రెండు కేంద్రాలలో మొత్తం తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. ఇంటర్ పరీక్షలను స్వేచ్ఛగా, నిష్పాక్షికంగా నిర్వహించడానికి చీఫ్ సూపరింటెండెంట్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, ఇన్విజిలేటర్లు, ఫ్లయింగ్ స్క్వాడ్లు, సిట్టింగ్ స్క్వాడ్లను నియమించారు. విద్యార్థులు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని ఇంటర్ బోర్డు సూచించింది. ఆలస్యంగా వచ్చే వారికి ఐదు నిమిషాల గ్రేస్ పీరియడ్ ఇవ్వనుంది. అన్ని పరీక్షా కేంద్రాలలో సీసీటీవీ కెమెరాలను అమర్చింది. వీటిని ఇంటర్ బోర్డ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముప్పై మూడు స్క్రీన్ల ద్వారా పర్యవేక్షించనుంది. మొబైల్ ఫోన్లు, స్మార్ట్ గడియారాలు, సాధారణ గడియారాలు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ను పరీక్షా హాళ్ల లోపలకు అనుమతించారు. విద్యార్థులు ఈ వస్తువులను పరీక్షా కేంద్రాల్లో నిర్దేశించిన గదులలో జమ చేయాలని సూచించింది.